కడపలో తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహించింది. ఈరోజు చివరి రోజు. అయితే ఆ మహానాడుకు హాజరైనటువంటి చాలా చాలామంది ఇంతకుముందు ఇదే రాయలసీమ మీద, ఇదే కడప మీద, ఇదే పులివెందుల మీద చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళే. మీ కడప సంస్కృతి ఇక్కడ పనికిరాదు, నీ పులివెందుల సంస్కృతి ఇక్కడ పనికిరాదు, పులివెందుల రౌడీలు వచ్చారు, కడప గూండాలు వచ్చారు. ఈ పదాలు ఇంకా చాలా చిన్నవి. ఆ ఆ మహానాడులో కడపలో హాజరైన వాళ్ళు, కడప ఆ మహానాడు వేదిక మీద నుంచి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఇంతకుముందు ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం, తనను విమర్శించడం కోసం, తనను బ్యాట్ చేయడం కోసం, తననేదో చెడుగా చిత్రీకరించడం కోసం తనను చెడుగా చిత్రీకరించడం కోసం మొత్తం కడప ప్రాంతాన్ని, పులివెందుల ప్రాంతాన్ని, రాయలసీమను మొత్తాన్ని జనరలైజ్ చేసి మాట్లాడిన వాళ్ళే. మరి మూడు రోజుల నుంచి కడపలో ఉన్నారు, మూడు రోజుల నుంచి కడపలో ఉన్నారు. వాళ్ళ భాషలో చెప్పాలంటే కడప రౌడీల మధ్య, రాయలసీమ రౌడీల మధ్య, పులివెందుల గూండాల మధ్య వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చాలా దారుణంగా భావించే సంస్కృతి మధ్య మూడు రోజుల నుంచి ఉన్నారు. మరి ఉండి ఖాళీగా లేరు. అదే కడప నడిగడ్డన రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి వీళ్ళు తెలుగుదేశం పార్టీ తోరణాలు కట్టేశారు. ఆయన విగ్రహం మెడలో పసుపు గండాలు వేసేశారు. కడ పులివెందుల్లోనూ అదే పని చేశారు. అదే పని చేయడమే కాకుండా జెండాలు వేసి కండువాలు కప్పి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అండ్ ఇది కాసింత రెచ్చిపోతే ఇంకేమైనా ఇష్యూ జరిగితే, గొడవ జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా మేలు జరుగుతుందని చెప్పి వాళ్ళ టీవీ ఛానళ్ళు కూడా భావించినట్లున్నాయి. ఆడ ఏమీ జరగకున్నా కూడా నిప్పురా చేసే ప్రయత్నం నిన్న సాయంత్రం గట్టిగానే చేశారు గట్టిగానే చేశారు. చివరికి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కూడా పులివెందులు వెళ్ళి రోజులు లెక్క పెట్టుకోండి, కావాలని ఇక్కడికి వచ్చి రెచ్చగొడుతూ ఉన్నారు, కావాలని గిల్లుతున్నారు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు తోరణాలు కట్టడం ఏంటి, మొత్తం వాటిని నింపేయడం ఏంటి, వాటిని తీసేయమని అడిగితే కావాలని గొడవ పెట్టుకునే విధంగా ప్రవర్తించడం ఏంటి, ప్రతిదీ గమనిస్తూనే ఉన్నాం, మేము చాలా పద్ధతిగా చాలా శాంతిగానే శాంతియుతంగానే ఉన్నాము, వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్నారు అని చెప్పి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కూడా పులివెందులలో కామెంట్స్ చేశారు. సో కడపకి వెళ్ళారు, కడపలో కడప నడిగడ్డన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ కట్టారు, కొన్ని రెచ్చగొట్టేటివి చేశారు, ఇవన్నీ చేశారు. మరి ఇప్పుడు వీళ్ళందరికీ మొత్తం మీద ఈ మూడు రోజులు కడపలో ఉన్న తర్వాత వీళ్ళు మాట్లాడిన మాటలకి ఇంతకుముందు, ఇప్పుడు వీళ్ళు అక్కడ క్షేత్రస్థాయిలో చూస్తున్న పరిస్థితులకి వీళ్ళ ముఖ కవలికల్లో ఏమైనా మార్పు, వీళ్ళ వర్స్ట్ మనస్తత్వంలో ఏమైనా మార్పు వచ్చిందో లేదో మరి మళ్ళీ వెళ్ళేసి రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం చేతకాక రాయలసీమ సంస్కృతి అని, కడప సంస్కృతి అని, పులివెందుల సంస్కృతి అని మళ్ళీ ఇలాగే మాట్లాడతారేమో, మళ్ళీ ఇలాగే మాట్లాడతారేమో. వేరే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి విగ్రహానికి పసుపు కండువాలు కప్పి తోరణాలు కట్టి మొత్తం వాళ్ళని వీళ్ళ పార్టీ జెండాలతో కప్పేసి అంత దారుణంగా కూడా రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేశారు. సో that ఇంకేమైనా జరిగితే దాన్ని సిలువల పొలువలుగా ప్రచారం చేద్దామని చెప్పి భావించినట్లున్నారు. కానీ వీళ్ళు ఈ మహానాడు ముగిసి ఎక్కడికక్కడ పోయిన తర్వాత వీళ్ళు తెలుసుకోవాల్సింది, వీళ్ళు కాదు ఎవరైనా రాయలసీమనో మీదనో కడప మీదనో ఇంకో ప్రాంతం మీదనో ఒక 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 చెత్త విమర్శ, ఒక చెత్త కామెంట్ చేసే ముందు వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్ళి చూసి రావాలి, జనం ఎట్లాంటి వాళ్ళు, what is what అని. ఇప్పుడు మూడు రోజులు కడపకు వచ్చిపోయిన వాళ్ళు కనీసం కల్చర్ ఏంటన్నా అర్థం చేసుకోవాలి, కనీసం కల్చర్ ఏంటన్నా అర్థం, కనీసం అదన్నా నేర్చుకొని పోతే సంతోషమే వీళ్ళు.